Welcome to our channel. Lakshmi Narayana యోగంతో ఆగస్టులో ఈ రాశుల వారికి తిరిగే లేదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రాశి చక్రాల వారు శుభయోగంతో అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. డబ్బు ఆదా జరుగుతుంది. కారు కొనుగోలు చేస్తారు. లక్ష్మీ నారాయణ యోగంతో అదృష్టం రాబోతుంది. అనేక రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయం. లక్ష్మీ నారాయణ యోగ ఫలితంగా ఈ రాశుల వారికి రాబోయేటటువంటి రోజులు గొప్ప యోగాలుగా యోగాలుగా ఉండబోతున్నాయి. దానిలో మొట్టమొదటి రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి యోగం లగ్నాన్ని బట్టి ఏర్పడుతుంది. ఈ సమయంలో విశ్వాసం పెరుగుతుంది. మీరు చాలా మంచి ప్రభావంతో వ్యక్తులు కలుస్తారు. మీ తెలివితేటలు చాలా ఉపయోగపడతాయి. పనిపై దృష్టి కేంద్రీకరించండి. వివాహ ప్రతిపాదన రావచ్చు. వైవాహిక జీవితం కూడా బాగుంటుంది. ఈ యొక్క రాశి వారికి, ధనుస్సు రాశి వారికి అదృష్టం కలిసి రాబోతుంది. డబ్బు సంపాదించే అవకాశాలు. ధనుసు రాశి వారికి ఆదాయం సంపాదిస్తారు. డబ్బు సంపాదించే అవకాశాలు ఉన్నాయి. డబ్బును కూడా ఆదా చేసుకుంటారు. అన్ని విషయాల్లోనూ కూడా అన్ని విషయాల్లో కూడా అదృష్టం మీదే అవుతుంది. అన్ని పనులు చాలా సులభంగా పూర్తి చేస్తారు. పని లేదా వ్యాపారానికి సంబంధించి ఏ ప్రదేశానికైనా వెళ్తూ ఉంటారు. విదేశాలకు కూడా వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ఈ యొక్క యోగం వృశ్చిక రాశి వారికి మేలు చేస్తూ ఉంటుంది. ఈ యొక్క సమయంలో ఆర్థిక పరిస్థితి వృశ్చిక రాశి వారికి ఈ యొక్క సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. మంచి ఫలితాలు పొందుతారు. ఈ యొక్క సమయంలో నిరుద్యోగులకు ఉద్యోగం లభిస్తుంది. పదోన్నతులు కూడా రావడానికి అవకాశాలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది అవకాశంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎన్నో యోగాలతో ఈ రాశుల వారికి, ఈ యొక్క మూడు రాశుల వారికి కూడా ఆగస్టు మాసంలో లక్ష్మీ నారాయణ యోగంతో అద్భుతంగా ఉండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.